అవార్డ్స్ కమిటీ సారథి డాక్టర్ బండ్ల హనుమయ్య గారు తానాకి అధ్యక్షులుగాను, తానా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కి చైర్మన్ గాను చేశారు. స్థానిక వాల్టర్ రూథర్ ప్రభుత్వ మానసిక వైద్యశాలకి మెడికల్ డైరెక్టర్ గా వీరి నేతృత్వంలో అవార్డ్ కమిటీలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ వేములపల్లి రాఘవేంద్ర చౌదరి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. బండ్ల హనుమయ్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. డాక్టర్ వేములపల్లి రాఘవేంద్ర చౌదరి గారు హెన్రీ ఫోర్డ్ వైద్య సంస్థలో వైస్ చైర్మన్ గాను, స్థానిక వైనే స్టేట్ మిషిగన్ స్టేట్ వైద్య కళాశాలలో ప్రొఫెసర్ గాను ఉన్నారు. అలాగే పాలడుగు మంజీరా, తనని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ ప్రొఫెషనల్, ఆటోమొబైల్ పరిశ్రమలో సీనియర్ సిమ్యులేషన్ ఇంజనీర్, దీమ్తానా కార్యక్రమానికి కో చైర్ గా వ్యవహరించారు. సో ముందుగా బండ్ల హనుమయ్య గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
నమస్కారం అండి అందరికీ. ఈ కమిటీలో ఇంకొక సభ్యులు కూడా ఉన్నారు, రావిపాటి ప్రసాద్ గారు. వారు అనివార్య కారణాల వల్ల ఇవాళ ఇక్కడ లేరు. నా పేరు బండ్ల హనుమయ్య. ఈ తానా కార్యక్రమాల్లో మొదటి రోజు కార్యక్రమం ఇది. ఇది ఎన్నాళ్ళ నుంచో మనం చేస్తున్నటువంటి కార్యక్రమం. ఇది సంప్రదాయంగా వస్తూ ఉంది. ఇది నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. తెలుగువారిలో ప్రతిభ, సామర్థ్యం, సేవా నిరతి ఉన్న వారిని గుర్తించి అవి వారిని మీకు పరిచయం చేయటం, అంటే తెలుగువారు అందరికీ పరిచయం చేయటం, వారికి పురస్కారాలు ఇవ్వటం అనేది ఈరోజు కార్యక్రమం. ఈసారి ఈ బాధ్యతను తానా బోర్డు వారు మాకు అప్పగించారు, మా కమిటీకి. ఎంతోమంది ఈ పురస్కారాలకి నామినేట్ చేయబడ్డారు. ఎంతోమంది అర్హతలు ఉన్నవారు నామినేట్ చేయబడ్డారు. అయితే ఇందులో మేము కొంతమందిని మాత్రమే సెలెక్ట్ చేసి ఈ పురస్కారాలు ఈసారి ఇవ్వటం జరుగుతుంది. ఈసారి మన తానా మోటో తరతరాల తెలుగుతనమని. ఈరోజు పురస్కారాలు తీసుకునే వారిలో ఎన్నో తరాలకు చెందిన వారు ఉన్నారు. అతి చిన్న వయస్కుడు 29 సంవత్సరాలు. పురస్కారాలు తీసుకునే వారిలో అందరికంటే పెద్ద డాక్టర్ శ్రీ చెరుకుపల్లి నెహ్రూ గారు 90 సంవత్సరాలకి పైబడిన వయసు. వారు తానా మొదటి నుంచి తానాతో ఉన్నారు. తానాలో అనేక పదవులు నిర్వహించి ఇప్పుడు ఎప్పుడూ తానాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటి పెద్దలు ఏర్పరిచిన తానా భుజస్కంధాలపైనే ఇప్పుడు తానా నడుస్తూ ఉన్నది. ముందు ముందు యువతరం ఈ పునాదులపైనే పరుగులెత్తబడిపోతుంది. తెలుగు తల్లి కీర్తిని నలుదిశలా వెలిగిస్తూ కదం తొక్కబోతుంది యువతరం, తెలుగు యువతరం.